నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. బైబిల్ ఉన్నవారు తెరవండి. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లనెల్లా బాగు చేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ఇందులో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మొదటి రెండు లైన్లు అండర్లైన్ చేసుకోండి. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన మాట ఏంటంటే, పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగు చేసి దాని పోయిన చోట్లను బాగు చేస్తాను. ఆమేన్. ప్రియులరా, పడిపోయినటువంటి దావీదు గుడారమును తిరిగి లేవనెత్తుతాను అని మాటిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, పడిపోయిన గుడారము లేవనెత్తబడుతుంది. అంటే దావీదు జీవితం గురించి మనం ఆలోచన చేసినప్పుడు దావీదు గుడారము ఒకానొక సమయంలో పడిపోవటం బాగా మనకి చరిత్రలో కనబడుతూ ఉంది. అంటే గుడారం అనేది కొన్ని రకాలుగా మనం కలిగి ఉన్నటువంటి ఇల్లుని అనుకుంటాం. కొన్ని సమయాల్లో కొన్ని రకాల అర్థాలు ఏంటంటే, మన దేహమే ఒక గుడారము. అంటే పేతురు అంటాడు, మనమే దేవుని ఆలయమై ఉన్నాము. అంటే రెండు రకాల ఆశీర్వాదకరమైన అర్థాలు వస్తూ ఉన్నాయి. ఒకటి, భౌతికంగా ఉన్నటువంటి మనం చూస్తూ ఉన్నప్పుడు దావీదు తన గుడారం అంటే తన బలహీనపడిన సమయంలో పడిపోయినటువంటి దావీదు ఆత్మీయ జీవితం, అలాగనే ఫిజికల్గా ఆయన పడిపోయినటువంటి స్థితి ఏంటంటే చాలా బలహీనతకు గురయ్యాడు, చాలా రోగానికి గురయ్యాడు. ఒకానొక సమయంలో రోగి అయ్యి ఏడ్చాడు కూడా. దేవాది దేవుని కృప ఏంటంటే ఆయన శరీరంలో ఏ అవయవాలు పాడైనాయో ఆ అవయవాలన్నిటినీ యెహోవా దేవుడు ముట్టి బాగు చేసి మరలా దావీదు అనే ఒక శరీరం అనే గుడారాన్ని మరలా దావీదుని ఎన్నో సమయాలు దేవుడు లేవనెత్తాడు.